ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ముప్పై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం. అప్పుడు యూదావారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పెను. వ్యాఖ్యానాంశం: కట్టే పనిలో కొనసాగండి. వ్యాఖ్యానాంశం: కట్టే పనిలో కొనసాగండి. వ్యాఖ్యానం: క్రీస్తు పూర్వం నాలుగు వందల నలభై ఐదో సంవత్సరంలో నెహెమ్యా యెరూషలేముకు వచ్చాడు. నూట నలభై సంవత్సరాల క్రితం అనగా క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఆ నగరం నాశనం చేయబడిన నాటి నుంచి దాదాపు అది నిర్జన ప్రదేశంగానే ఉండిపోయింది అని నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూడవచ్చు. ఇప్పుడు నెహెమ్యా ప్రోత్సాహంతో యూదా రాజ్యానికి చెందిన ఇతర పట్టణాల నుంచి ప్రజలు పట్టణ ప్రాకారాలను బాగు చేయటానికి సమకూడారు. యెరూషలేము అభివృద్ధిని ఏమాత్రమూ కోరుకోని వారి నుంచి వ్యతిరేకత వెంటనే వచ్చింది. వారు ఎగతాళి చేస్తూ, అవమానిస్తూ, తీవ్రంగా ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతూ ఆ పనిని ఆపటానికి ప్రయత్నించారు. దానికి స్పందనగా గోడ నిర్మిస్తున్న వారు ప్రార్థిస్తూ కట్టే పనిని కొనసాగించారు. అయినప్పటికీ నేటి మన ధ్యానవచనం ఒక విభిన్నమైన ప్రమాదాన్ని మనకు కనపరుస్తుంది. అది మనమందరం ఎదుర్కొనే సమస్యే. ఆ ప్రాకార నిర్మాణం కొనసాగాలంటే అక్షరాల నూట నలభై సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను తొలగించాలి. ఈ సందర్భాన్ని మనం గమనించినట్లయితే కట్టేవారు మేము ఎన్నటికీ ప్రాకారమును నిర్మించలేనంత ఎక్కువ చెత్త ఇక్కడ ఉంది అని వారు తమలో తాము అనుకొనుచున్నట్లుగా కనబడుచున్నది. అలాగైతే నీ పరిస్థితి కూడా ఎలాగే ఉందా? ఇప్పటికే చాలా నష్టం జరిగిపోయింది, ఇప్పుడు నేను అసలు ముందుకు వెళ్ళలేను అని నీలో నీవు అనుకుంటున్నావా? గత సంవత్సరంలో బహుశా నీవు చాలా పోగొట్టుకొని ఉండవచ్చు, లేదా వేరే విధాలైన నష్టాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. ఇప్పుడు నీ గురించి, ఇతరుల గురించి, చివరికి ఒక విధంగా దేవుని గురించి కూడా సందేహంతో నిండిన హృదయంతో నీవు ఆలోచిస్తూ ఉన్నావేమో.
అలాంటి నష్టం వాస్తవానికి నిజంగానే జరిగి ఉండవచ్చు. నెహెమ్యా నాయకత్వంలో ప్రాకారాన్ని నిర్మిస్తున్న వారికి గతకాలపు నష్టం ఒక వాస్తవంగా అక్కడ కనబడుచున్నది. ఎంత చెత్త ఆ ప్రదేశంలో ఉందనే దాని గురించి వారేమీ అతిశయోక్తిగా మాట్లాడటం లేదు. అయితే కట్టే పని అభివృద్ధి చెందకుండా అడ్డుగా నిలిచి ఉన్న ఆ చెత్తను తొలగించాల్సిన సమయం ఆసన్నమైంది. నిర్మాణం అనేది అన్ని వేళలా ఎంతో కష్టతరమైన పనే. అయితే కట్టే పనివారు దేవుని మీద దృష్టి ఉంచి ఒకరిపైన మరొకరు దృష్టి సారిస్తూ పనిలో పట్టుదలగా కొనసాగారు. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విషయాలు మనం చూడవచ్చు. యెరూషలేము పట్టణం దేవుడు కోరుకున్నట్లుగా ఉండకుండా ఆ చెత్త అడ్డుగా నిలబడటానికి వీలులేదు. నీవు ఎలా ఉండాలని దేవుడు ఎల్లప్పుడూ కోరుచున్నాడో అలా ఉండకుండా నీ గతకాలపు చెత్త నీకు అడ్డుపడటానికి వీలులేదు. కట్టే పని ఎల్లవేళలా కష్టంతో కూడుకొన్నదే. అయినను కట్టే పనిలో కొనసాగాల్సిందే. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.